రాజమహేంద్రవరం ప్రభుత్వ అటానమస్ కళాశాల మైదానంలో 77వ రిపబ్లిక్ డే వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ వై మేఘా స్వరూప్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎందరో మహానీయుల త్యాగాల ఫలితంగా దక్కిన స్వాతంత్ర ఫలాన్ని అట్టడుగు వర్గాల ప్రజలకు సైతం చేరువయ్యేలా చేయాల్సిన బాధ్యత అన్ని శాఖల అధికార యంత్రాంగంపై ఉందని ఉద్ఘాటించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులకు అందేలా చేయడంతో పాటు విధుల నిర్వహణ విషయంలో సమన్వయంతో వ్యవహరిస్తే అందరికీ న్యాయం జరుగుతుందన్నారు. జిల్లా Armed Reserve Inspector of Police P Sanjeev Kumar ఆధ్వర్యంలో నిర్వహించిన పరేడ్ను పరిశీలించి గౌరవ వందనం స్వీకరించారు. జిల్లా SP D Narasimha Kishore, Jaggampeta MLA Jyothula Nehru, RUDA chairperson Boddu Venkataramana Chowdary, జిల్లా రెవెన్యూ అధికారి T Sitarammurthy, RMC SA K Satish, KRR STC K Bhaskar Reddy, ఆర్డీఓలు are Krishna Naik, Rani Susmitha, arts కళాశాల ప్రిన్సిపాల్ రామచంద్ర, న్యాయమూర్తులు, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. శాఖల వారీగా ఉత్తమ ప్రతిభ చూపిన అధికారులకు ప్రశంసా పత్రాలు అందజేశారు.
77వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొనడానికి జిల్లా నలుమూలల నుంచి విచ్చేసిన ప్రజాప్రతినిధులు, పుర ప్రముఖులు, అధికారులు, ఆహ్వానితులు, విద్యార్థులు, పత్రికా ప్రతినిధులు, జిల్లా ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బ్రిటిష్ పాలకుల పరిపాలన నుండి విముక్తి పొందిన తరువాత భారతదేశ పౌరులందరికీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాట ఆశయాలను నెరవేర్చడానికి రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసుకొని ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. భారతదేశం ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా 26 జనవరి 1950న ఏర్పడింది. భారత రాజ్యాంగం ప్రజలందరికీ ప్రాథమిక హక్కులతో పాటు సంపూర్ణ స్వేచ్ఛను, సమాన్యతను, లౌకిత్వాన్ని, న్యాయాన్ని పూర్తి స్థాయిలో ఒక హక్కుగా కల్పిస్తూ ప్రతి పౌరుడు దేశ సేవకు, దేశాభివృద్ధి పాటుపడేలా దిశానిర్దేశం చేసింది. ఈ పవిత్ర గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా దేశ రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు రాజ్యాంగ నిర్మాణంలో భాగస్వాములైన ఇతర ప్రముఖులను స్మరించుకుంటూ దేశ సమైక్యత, సమగ్రత, సంస్కృతి, సంప్రదాయాలు పరిరక్షణకు జాతి, కుల, మత, ప్రాంత, భాషా భావనలను అతీతంగా దేశాభివృద్ధికి ఐక్యంగా కృషి చేసేందుకు మనందరం రాజ్యాంగ స్ఫూర్తితో పునరంకితం అవుదాం. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజల సంక్షేమం మరియు సమగ్ర అభివృద్ధి కోసం అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు అమలు చేస్తుంది. పాఠశాలలకు వెళ్ళే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం కార్యక్రమం ద్వారా 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తుంది. ప్రతి ఏడాది రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా 20,000 రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తోంది. అర్హులైన మహిళలందరికీ దీపం 2 పథకం క్రింద ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తోంది.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద 17 కేటగిరీలలో లబ్ధిదారులు ఇంటి వద్దనే ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ అందిస్తున్నాం. దేశంలో పెన్షన్పై అత్యధికంగా ఏడాదికి సుమారు 36,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుంది.